ఒక్క రాయే ఏడున్నాయి ఇంద్రమల్లి ఇప్పుడు ఏనో పంప ఏడో చూపిస్తామా నేను దాని మీద కూర్చుంటే మీరు అందరూ చూపెట్టది ఏమంటున్నా వస్తున్నాయని మీరు అంటున్నాను. కన్నా ఏడుపు ఒక్క ఏడుపు తప్ప
పింఛను పెడితే పేరే లేదు, అది లేనే లేదు. ఎన్నిసార్లు పెట్టాలి? ఇల్లు గురించి పెట్టినాం, పింఛను గురించి పెట్టినాం, అది చూసి ఆడ లేనే లేదు. రెండు సార్లు మూడు సార్లు అయిపోయింది.
గవర్నమెంట్ సర్వేలు చేసుకుంటా పోతున్నాయి కానీ
అంతేగాని లేదు.
అమలు
పింఛన్లు ఇందిరమ్మ ఏవి లేవు, ఏవి అప్లై ఏవి లేవు, ఎంతవరకు గతులు ఏవి లేవు. మరి ఏం చేస్తున్నా నాకు అర్థం కాలేదు. ఈ రేవంత్ రెడ్డి
అదే ఇప్పుడు ఈ విధంగా ఇంతగానో బాధపడతా ఉన్నారు కదా, గతంలో పది సంవత్సరాలు చూసిల్లు కదా, అప్పుడు అప్పుడు ఎట్లా ఉండే? అప్పుడు ఎట్లా ఉండే?
అప్పుడు బాగుండే, అప్పుడు మంచిగా ఉన్నాయి,
అప్పుడు మంచిగా ఉంది,
యాడ చెప్పుకున్నాం మేము, దేవుడు అని చెప్పుకున్నాం కానీ
వ్యవహారం బాగుండే, వ్యవహారం వ్యవహారం బాగుండే,
నీళ్ళకు కూడా ఇబ్బంది లేదు. అప్పుడు నీళ్ళకు కూడా ఇబ్బంది లేదు అప్పుడు.
కేసీఆర్
కేసీఆర్ హయాంలో.
ఇప్పుడు ఏముంది, కరెంట్ అయితే పోతుంది అన్ని, ఇరవై నాలుగు కరెంటు కరెంటు ఉంది అది అప్పుడు. లేనే లేదు, అది గంట గంటకు పోతుంది, గంట గంటకు పోతుంది. ఎందుకు
ముఖ్యమంత్రి స్థాయి మనిషి
చెప్తున్నా,
ముఖ్యమంత్రి స్థాయి మనిషి పండబెట్టి తొక్కుతా, పేగులు మడకేసుకుంటా, గాడిద ఇవన్నీ మాటలు.
లావులో తొండలు ఇస్తాడంట వాడు, లావు లావు తొండలు ఇస్తాడంట వాడు ఈ ముఖ్యమంత్రి అంటాడు, రేవంత్ రెడ్డి అంటాడు. అది ఆ పద్ధతి అది మరి అనొద్దు.
అంటే అట్లా అనొద్దా?
ఎట్లా అనాలి? ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రి పదవి మీద ఉన్నావు, ఆ మాట అంటావా? నీకు వస్తుంది అది?
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండే తిడతా ఉన్నాడు, తిడతా ఉన్నాడు కదా అట్లా.
రేవంత్ రెడ్డి తిడుతుడు. మరి ఏంది మెడకేసుకుంటాడు పేగులాడు వాడు, మనిషి ఆవాడైనా పసల వాడే కదా, అంతే. అట్లే తిడతాడు, భయం ఏం లేదు.
మళ్ళీ వస్తాడా రేవంత్ రెడ్డి?
రాడు వాడు, వచ్చినా వాడు రానే రాడు. కేసీఆర్ రావాలి, కేసీఆర్ రావాలి, కేసీఆర్ రావాలి.
బీజేపీ
ఆడ బీజేపీ ఉండాలి, మనకి రావాలి.
పేదవాళ్ళకి ఇందిరమ్మ పథకం ఇల్లు ఇస్తామన్నట్టు
ఏడుంది ఏడుంది ఊరుకు ఊరుకు ఒకటి వస్తుంది.
అన్న ఒకటి ఒక విషయము అయితే రీసెంట్ గా నాకు రేషన్ కార్డు వచ్చింది అని పేరు వచ్చింది, అన్ని అప్లై అయిపోయినాయి. ఇరవై ఆరు తారీఖు జనవరి ట్వంటీ సిక్స్కు రేషన్ కార్డులు పంపిణీ చేస్తాము అని అన్నారు. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా అడిగితే అవి క్యాన్సిల్ అయిపోయినాయి, మళ్ళీ రిటర్న్ చేసుకోవాలంటే ఇంకెప్పుడు తిరుగుకుంటూనే కూర్చుంటాం అన్న, మనకేం పని ఉండదా? ఎప్పుడు ఆ రేషన్ చుట్టూ, రేషన్ కార్డుల చుట్టూ, ఆ బ్యాంకులో పైసలు పడి అవన్నీ తిరుగుకుంటాం.
అంటే సర్వేలే చేస్తా ఉన్నారు వీళ్ళు వచ్చినప్పటి నుండి.
ఆ సర్వేలే మొన్న రీసెంట్గా వీడియోలు తీసుకోవడము, మేము చేసినాం, ఇది ఒకటి అయ్యింది, ఇది ఒకటి అయిందని వీడియోలు తీసుకోవడం, ఫోటోలు పెట్టుకోవడం, పేపర్లకు ఇచ్చుకోవడం, ఇంకా తర్వాత అది మూల కడిపోవడం, అంతే. ఇక ఏది లేదన్న వేస్ట్.
ఏది మమ్మల్ని తొక్కడికే చేసిండు రైతు.
కాదే ఇప్పుడు rythubandhu కేసీఆర్ ఉన్నప్పుడు రెండు దాపాలు ఇచ్చిండు, ఒక యాసంగి వానకాలం అనుకుంటా.
రెండు డబల్
కానీ
రెండు డబ్బులు ఇచ్చిండు వాడు. ఇప్పుడు ఈయన వచ్చి ఏమి పెట్టిండు?
ఇప్పుడు మూడు సార్లు ఇస్తలేడా రేవంత్ రెడ్డి?
ఏడేస్తున్నాడు ఏడేస్తున్నాడు అడుగు, భూములలో అడుగు చెప్పరా, భూముల్లో ఏమిచ్చిండు?
లేదు లేదు లేదు
అదే అదే
ఇయ్యలేదు ఇయ్యలేదు.
ఇయ్యలే ఇయ్యలే
మా కష్టం మా మనం
ఇయ్యలే సార్, ఇయ్యలే ఇయ్యలే.
ఇయ్యలే అని
నాకు మూడు గ్రేమ కేసీఆర్ ఉండగా మూడు సార్లు పడేది, మూడు సార్లు పడేది. ఇప్పుడు ఒక్కసారి కూడా పడతలేవు. పడలే పడలే.
నీకు ఎంత వస్తుంది పెన్షన్? ఎంత వస్తుంది?
రెండు వేలు వస్తాయి.
నాలుగు వేలు రావట్లేదు.
ఇవి లేవు, లేదు నాలుగు వేలు లేవు, రెండు వేలు వేసి.
నాలుగు వేలు ఎవరికి వస్తున్నాయి నీవు? నాలుగు వేలు అన్నాను అది ఇంకోటి మహిళలకు రెండు, మొగలకు
అది చెప్పిండు మోసం, మోసం చెప్పిండు కానీ ఏది చేయలే, ఏది చేయలే. మాకు మోసపోయారు జనాలు, జనాలు మోసం చేసిండ్రు, జనాలను మోసం చేసిండు సార్ ఆయన.
జనాలు మోసపోయారా? జనాలు
అంతే, మోసపోయారు, మోసపోయి పిచ్చి లేపినాడు అంతే.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ వస్తా ఉన్నది కదా, ఏమనుకుంటారు జనాలు ఊర్లో?
జనాలు కూడా మొత్తం తలడిస్తున్నారు, కేసీఆర్ కావాలి కేసీఆర్ కావాలంటారు. ఏం
నీళ్ళు వస్తున్నాయి ఎక్కడన్నా కాలువలో?
ఎక్కడ లేవు సార్, నీళ్ళ సుక్కే లేదు మాకు.
నీళ్ళు సుక్కే లేదు,
నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, ఉన్న నీళ్ళే బంద్ అయ్యేటట్టున్నాయి.
అంతేనా?
ఆ నల్లాలు కూడా లేవు, ఆ నీళ్ళే బంద్ అయ్యేటట్టున్నాయి.
కట్టు పెట్టినారా అర్ధ పీట వస్తాయి నీళ్ళు. అదే నీళ్ళు పాటలు చెల్లు చెల్లు ఐదులో ఆడేస్తున్నాం, ఈడ బోర్ బందే, ఆడ వస్తున్నాం, ఈడ బోర్ బందే. కరెంట్ లేకపోతే మేము ఎట్లా పంట వేసుకుంటాయా? మనం మోసం చేసింది వీడు. మేము ఇప్పుడు మోసపోవు. బీజేపీ అని రావాలి, బీజేపీ అని రావాలి, ఈ అని రావాలి మాకు. మీకు మేము కాంగ్రెస్ ఇప్పుడు కాదు, ఈ టీఆర్ఎస్ ఉండాలి. ఈ రెండు ఉంటే మేము ఏడాని బాగుపడతాం. ఒకప్పుడు వాళ్ళు అన్నలకు తెలియకున్నాం.
ఇప్పుడు ఇండియాకు తగిన మొగోడు మోడీ.
మోడీ
చుట్టుముట్టు దేశాలన్నీ మోడీ పేరు చెప్తే భయపడుతున్నాయి. ఇప్పుడు కేంద్రంలో మోడీ ఉండాలి, కేసీఆర్ ఉండాలి.
ఇక్కడ కేసీఆర్
అది అది
రేవంత్ రెడ్డి వద్దు,
మా గుండెలో పెద్ద అన్న అని చెప్పుకుంటాం. అప్పటిదాకా కేసీఆర్ అనుకుంటాం, అక్కడ మోడీ మేము మా తండ్రి అని అనుకుంటాం.
కేసీఆర్
రేవంత్ కాంగ్రెస్ పార్టీ నాశనం చేయాలి, టీడీపీ రావాలని చేస్తుండ్రు రేవంత్ రెడ్డి. నాకు ఎక్కువ ఏం లేదు. కల్లాగుడి గడ్డ కష్టపడిన రాహుల్ గాంధీ చెప్పి మేము ఇవాళ దూరం నొక్కిండు. ఈసారి రేవంత్ రెడ్డి ఓడిపోతాడు, కేసీఆర్ వస్తాడు, ఇంకా వంద ఏళ్ళ దాకా ఆర్ఎస్ సీఎం అవుతాడు.
అంటే ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే నువ్వు కాంగ్రెస్ మనిషివే?
కాంగ్రెస్ మనిషే నేను, కాంగ్రెస్ మనిషే. దానికి మా దూరం నొక్కిండు, కాంగ్రెస్ పార్టీ నాశనం చేయాలని చేస్తుండు రేవంత్ రెడ్డి.
అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది మరి కాంగ్రెస్? రేవంత్ రెడ్డి
ఆ టీడీపీ పార్టీ అయినది ప్లాన్ ఇదే. తెలంగాణకు స్కూల్ పిల్లలకు మందు పెడుతుండు, రోగాలు వస్తున్నాయి. ప్లాన్ తెలంగాణ పిల్లలు రావాలి, ఆంధ్ర పిల్లలు రావాలి, అంతే రేవంత్ రెడ్డికి. అందుకే మేము తరిమి కొడతాం. ఒక సర్పంచ్ గెలవడు, కౌన్సిలర్ గెలవడు చూడు, పక్కా గెలవడు, తరిమి కొడతాం ఆయనకి పక్కా.
రేవంత్ రెడ్డి
హండ్రెడ్ నూట పది సీట్లు కేసీఆర్ వస్తాడు పక్కా.
పక్కా
మేము గెలిపిస్తాం కష్టపడి.
అంటే జనాలు ఆ ఊపులో ఉన్నారు, జనాలు
ఊపులో ఉన్నారు. ఏంది ఇరవై ఐదు వందలు మా ఎస్టీ వాళ్ళే గెలిపించరు, ఇరవై ఐదు వందలు ఇస్తాడని నమ్ముకొని రెండు లక్షలు ఉద్యోగాలు సృష్టి చేస్తున్నానికి రాహుల్ కోసం, ఈ రేవంత్ రెడ్డి కోసం ఓటు వేయలే.